November 26వ తారీఖు bhudhavaram రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక పెద్ద కోరిక అనేది తీరబోతూ ఉంది. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి November 26వ తారీఖు bhudhavaram రోజున ఎటువంటి పెద్ద కోరిక అనేది తీరబోతూ ఉంది. అలానే dhanassu రాశి వారికి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. dhanassu రాశి వారికి ఎటువంటి గోచర ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే వీరికి బుధాదిత్య యోగం, అలానే గురువు యొక్క అనుకూలత, అనుగ్రహం అనేది ఎక్కువగా ఉన్నాయి. గురువు యొక్క అనుకూలతతో వీరు అనుకున్న పనులు, చేపట్టిన పనులు ఖచ్చితంగా విజయవంతం అవుతాయి. అలానే వీరికి లాభస్థానంలో గురువు ఉన్నారు. కొంతమందికి మాత్రం ఇదివరకు చేసినటువంటి పాపాలు, అంటే తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న పొరపాట్లకి ఈ సమయంలో శిక్ష అనేది అనుభవించబోతూ ఉన్నారు. అంటే ఇదివరకు వారు ఏదో తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లకి శిక్ష అనేది అనుభవిస్తారు. కానీ మరి కొంతమందికి ఇదివరకు చేసిన పూజలకి పుణ్య ఫలితాన్ని అనుభవిస్తారు. ఇదివరకు ఏదైతే పూజలు చేసి ఉన్నారో వాటికి పుణ్య ఫలితాలు అనేవి ఉన్నాయి. అలానే వీరు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయిలోకి కూడా వెళ్ళబోతూ ఉన్నారు. వీరికి జీవిత పరంగా బాగా కలిసి రాబోతూ ఉంది. వీరి జాతక పరంగా కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. కుటుంబ వ్యవహారాల్లో మంచి మద్దతు అనేది ఉంటుంది. అంటే కుటుంబాన్ని బాధ్యతగా చూసుకుంటారు. ఎప్పుడూ కూడా వీరు బరువుగా భావించరు. కుటుంబంలో ఉండే వ్యక్తులను మంచి బాధ్యతగా, చాలా బాధ్యతతో చూసుకుంటూ ఉంటారు. బరువుగా పొరపాటున కూడా వీరు అనుకోరు. అలానే వీరు చాలా బరువుగా, అంటే బరువుగా ఎప్పుడు అనుకోరు, బాధ్యతగా ఉంటారు. ఎవరి సమస్యను అయినా ఒకటే అని భావిస్తారు. అంటే ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరి సమస్య కూడా ఒకటే అనుకుంటారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ వీరు కుటుంబంని మోసం చేయటం కానీ, అలానే బరువుగా ఫీల్ అవ్వటం కానీ ఇలా చేయరు. వీరికి ఏదైనా హ్యాపీనెస్ ఉంటే అందరికీ షేర్ చేసుకుంటారు. కానీ వీరికి ఏదైనా బాధాకరమైనటువంటి విషయాలు ఉంటే ఎవరికీ చెప్పుకోరు. అంటే వీరి వల్ల కానీ, వీరి మాటల వల్ల, వీరి చేతల వల్ల కానీ ఎవరు బాధపడ్డా సరే అస్సలు అంటే వారు ఊహించుకోలేరు. వీరి మాటల వల్ల, వీరి చేతల వల్ల ఎవరైనా సరే బాధపడితే వీరు పొరపాటున కూడా తట్టుకోలేరు. అందువల్ల వీరికి ఉండేటటువంటి బాధను ఎవరితో చెప్పుకోరు. కానీ వీరికి ఉండే మంచిని మాత్రం అందరితో పంచుకుంటారు. మంచితనం చాలా ఎక్కువగా ఉంటుంది. శుభ గడియలు వీరికి ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. అలానే వీరు ఆశించిన దానికన్నా కూడా ఎక్కువగా మంచి లాభాలు ఉన్నాయి. ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా మంచి ఫలితాలు, మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే కుటుంబ పరంగా ఇదివరకు మీరు ఏదైనా బిజినెస్ చేస్తే వద్దు అన్నవారు కావచ్చు, లేదా ఇదివరకు మీరు ఏదైనా పని చేస్తే వద్దు అన్నవారు కూడా ఈ సమయంలో మీకు వారే అంటే చెయ్యు అని ఎంకరేజ్ చేయటం కానీ, అలానే మీరు ఏది చేసినా ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తూనే ఉండటం కానీ జరుగుతుంది. ఇలా ఈ రాశి వారికైతే శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయం పొందాలి అనేటటువంటి ఆలోచన, ఆసక్తితో చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, అలసిపోకుండా. అంటే వీరు ఒక వర్క్ చేస్తున్నారంటే 100% కూడా సక్సెస్ ఉండాలి అని చెప్పి పదే పదే కష్టపడుతూనే ఉంటారు. ఎప్పుడు ఎంత అలసట వచ్చినా సరే కానీ వీరు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ అయ్యేంత వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. వీరి లక్ష్యాన్ని ఖచ్చితంగా రీచ్ కావాలి అనేటటువంటి ఆలోచనతో డే అండ్ నైట్ కష్టపడతారు. తిండి పైన, నిద్రపైన కూడా వీరికి ఆలోచన ఉండదు. వాటన్నింటికంటే ఎక్కువగా వీరి గోల్ అని వీరు నమ్ముతూ ఉంటారు. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఏ రకంగా కలిసి రావాలి అన్నా గ్రహాలు అనుకూలించాలి. వీరికి దాన ధర్మాలు చేసే అలవాటు ఎక్కువగా ఉంటుంది. అలానే రాజకీయ రంగాల వైపు వీరు ఎక్కువగా ఆసక్తి చూపుతారు. వీరు చూడటానికి గంభీరంగా ఉంటారు, కానీ మనస్సు చాలా సున్నితమైనటువంటిది. ముఖ్యంగా వీరు అందం అంటే అందచందాలను కలిగి ఉంటారు. దృఢమైన శరీరాన్ని, ఆకర్షణీయమైనటువంటి మాటలను కలిగి ఉంటారు. వీరు ఎవరితో అయినా కాసేపు మాట్లాడినా సరే ఖచ్చితంగా కూడా వీరికి ఎవరైనా ఫిదా కావాల్సిందే. అంటే అంత చక్కగా మాట్లాడుతూ ఉంటారు. అలానే అంత చక్కగా సంభాషిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలానే ఎవరికి ఏ సమస్య వచ్చినా వీరు మాటలతో ఓదారుస్తూ ఉంటారు. అంటే సాధారణంగా ఈ రోజుల్లో మనుషులు ఎలా ఉన్నారంటే, ఒక వ్యక్తికి కష్టం వచ్చింది అంటే ఆ వ్యక్తిని ఇంకా కష్టాల్లోకి తోసివేయాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఉన్నారు. అలానే ఆ వ్యక్తిని ఇంకా కూడా కష్టాల్లో పడవేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు.
అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి జీవితంలో ఎన్ని క్రిటికల్ సమస్యలు వచ్చినా, అంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే కానీ వీరు మాత్రం అనుకున్నది సాధించి తీరుతారు. ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే వీరు అనుకున్నది సాధిస్తారు. అలానే ఓర్పు సహనంతో ఉంటారు. వీరి యొక్క కోపం, ఫ్రస్ట్రేషన్ ఇతరులపైన చూపించాలి అని అస్సలు అనుకోరు. ఎంత కోపం వచ్చినా, ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చినా సరే వీరిలో వీరే దాచుకుంటారు తప్ప పొరపాటున కూడా ఎవరితో కూడా అంటే చెప్పుకోరు. అలానే బయట కూడా పడనివ్వరు. వీరి మాటలో కానీ, వీరి చేతల్లో కానీ ఏమాత్రం మార్పు కూడా రాదు. అంటే ఏదైనా సరే మంచి జరిగినా, చెడు జరిగినా వీరు ఎప్పుడు ఒకేలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రవర్తనలో చేంజ్ అనేది రానివ్వకుండా చూసుకుంటారు. అదే వీరిలో ఉండే ప్రత్యేకత, అలానే గొప్పతనం అని చెప్పుకోవచ్చు. వీరి మాటల ద్వారా, చేతల ద్వారా ఎవ్వరిని కూడా పొరపాటున కూడా బాధ పెట్టరు. అలానే వీరు ఏదైనా సరే ఎంతటి కష్టమైనటువంటి పనిని అయినా సునాయాసంగా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎంతటి కష్టమైనటువంటి పనిని అయినా చాలా సునాయాసంగా చేస్తూ ఉంటారు కూడా. అలానే ఎటువంటి పనిని అయినా క్షణాలలో పూర్తి చేయటానికి ఇష్టపడతారు. ఎంత కష్టమైన పనిని అయినా సులభంగా చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. నలుగురిలో వీరికి మంచి పేరు కూడా ఉంటుంది. సమాజంలో వీరికి ఎదగాలి అనేటటువంటి తపన చూస్తూ ఉంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వీరు ముందు నిలబడుతూ ఉంటారు. అటువంటి మంచితనాన్ని కలిగి ఉంటారు dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరు చేసినటువంటి మంచి పనులు అందరికీ తెలియజేయాలి అని కూడా అనుకోరు. అంటే వీరు చేసింది వీరికి తెలిస్తే సరిపోతుంది అని అనుకుంటారు తప్ప అందరికీ కూడా తెలియాలి, మేము చేసిన మంచితనం, మా గొప్పతనం అందరికీ తెలియాలి అనేటటువంటి ఆలోచన అయితే వీరికి ఉండదు. అలానే వీరికి కుటుంబంలో కూడా ఈ సమయంలో అయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకున్నది కూడా అనుకున్నట్లుగా సాధించబోతూ ఉన్నారు. గ్రహాలు వీరికి పూర్తిగా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక లాభాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా కలిసి రాబోతూ ఉంది. కష్టపడితే ప్రతిఫలం 100% కూడా రాబోతూ ఉంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇప్పటి నుండి మీకు అన్నీ కూడా శుభగడియలు, మంచి రోజులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మీ చుట్టూ ఉండే ప్రతికూల పరిస్థితుల నుండి కూడా మీరు బయటపడబోతూ ఉన్నారు. అలానే మీకు ఒక పెద్ద కోరిక కూడా తీరబోతూ ఉంది. ఇక తెలుసుకున్నారు కదా, November 26వ తారీఖు అలానే బుధవారం రోజున dhanassu రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.